ప్రియమైన దేవుని వర్లరా, బైబిల్ మనం చదువుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం చదవాలి, ఆలోచించాలి. ఎట్లా పడితే అలా చదవకూడదు, ఎలా పడితే అలాగా మనం ఆలోచించకూడదు, ఇందులో మన సొంత జ్ఞానాన్ని ఉపయోగించుకోకూడదు. ఏమండి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇకపోతే ఒకే ఒక అధ్యాయంలో, మరి ఈ యిర్మీయా గ్రంథంలో ఒక్క అధ్యాయంలో ఈ నలుగురు రాజుల గురించిన ఒక ప్రస్తావన ఉంటుంది. దాని గురించి ఆలోచిస్తూ మనం ముందుకు వెళ్దాం. అదే 22వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 22వ అధ్యాయం చూద్దాం ఒకసారి. 22వ అధ్యాయం మనం చూడగలిగితే 11వ వచనంలో రాయబడినటువంటి మాట, తన తండ్రి అయిన యోషియాకు ప్రతిగా ఏలినవాడై ఈ స్థలములో నుండి వెళ్ళిపోయిన యూదారాజైన యోషియా కుమారుడగు షల్లూము అని అన్నాడు. ఇక్కడ మనం ఆలోచిస్తే మరి యోషియా కుమారుడైన షల్లూము అని అన్నాడు. ఈ షల్లూమే యెహోయాహాజు, గుర్తుపెట్టుకోండి. ఈ షల్లూమే ఎవరు? యెహోయాహాజు. అలాగే యెహోయాకీముకు మరొక పేరు ఏంటి అని అంటే ఎల్యాకీము. యెహోయాకీముకు ఉన్న మరొక పేరేంటి? ఎల్యాకీము. అలాగే యెహోయాకీనుకు ఉన్న పేరు ఏంటంటే ఈకొన్యా. ఈకొన్యా అంటే ఈ పేర్లతో కూడా వాళ్ళు పిలువబడేవాళ్ళు. ఇకపోతే ఈ షల్లూమే మరి యెహోయాహాజు అనటానికి మరి రాయబడినటువంటి కొన్ని వచనాలు మనం చూడగలిగితే దినవృత్తాంతాల మొదటి గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనం, యోషియా కుమారులు ఎవరనగా జ్యేష్ఠుడు యోహానాను, రెండోవాడు యెహోయాకీము, మూడోవాడు సిద్కియా, నాలుగోవాడు షల్లూము అని రాయబడింది. అంటే ఈ నాలుగో వాడైనటువంటి షల్లూము మరి యోషియాకు బదులుగా నెక్స్ట్ రాజు అవటం అనేది జరిగింది. ఓకేనా? మీకు ఇంకా ఆధారం కావాలి అని అంటే రాజులు రెండో గ్రంథం ఒకసారి చూద్దాం. రాజులు రెండో గ్రంథం మనం చూడగలిగితే ప్రియమైన దేవుని వర్లరా, 23వ అధ్యాయము 30వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. 30వ వచనంలో అతని సేవకులు అతని శవమును రథము మీద ఉంచి మొగిద్దో, అంటే యోషియా చంపబడతాడనమాట. ఐగుప్తు రాజు చేతిలో, ఫరో నెకో అనేటువంటి రాజు చేతిలో యోషియా అనేటువంటి ఆయన చంపబడతాడు. అలా చంపబడిన తర్వాత అతని శవమును రథం మీద ఉంచి మొగిద్దో నుండి యెరూషలేమునకు తీసుకొని వచ్చి అతని సమాధి యందు పాతిపెట్టిరి. అప్పుడు దేశపు జనులు యోషియా కుమారుడైన యెహోయాహాజును తీసుకొని అతనికి పట్టాభిషేకము చేసి అతని తండ్రికి మారుగా అతని తండ్రికి మారుగా అని రాయబడించండి, అతని తండ్రికి మారుగా అతనిని రాజుగా ఉంచిరి. అంటే ఈ యోషియా తర్వాత పరిపాలించింది షల్లూము అని అక్కడ ఉంది, యిర్మీయా గ్రంథంలో ఉంది. అయితే ఆ షల్లూము ఎవరో కాదు, యెహోయాహాజు అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. ప్రియమైన దేవుని వల్లరా, ఆ అధ్యాయంలో ఉన్న నలుగురు రాజుల గురించి మనం ఆలోచిస్తే నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ యోషియా అనుందా? ఫస్ట్ మనం 11వ వచనంలో మనం చదువుకున్నప్పుడు ఏమనుంది? యోషియా అనుంది. తర్వాత అదే వచనంలో షల్లూము గురించిన ప్రస్తావన అందులో మనకి కనబడు. షల్లూము ఎవరు? యెహోయాహాజు. ఆ తర్వాత మనం చూడగలిగితే 18వ వచనం చూడండి, 22వ అధ్యాయంలోనే 18వ వచనంలో మనం చూడగలిగితే, కావున యోషియా కుమారుడగు యెహోయాకీమును యూదారాజును గూర్చి అనేది రాయబడింది చూడండి. అర్థమైందా? ఈయనెవరు? నెక్స్ట్ రాజు యోషియా, యెహోయాహాజు. నెక్స్ట్ రాజు ఎవరు? యెహోయాకీము కదా. ఇదిగోండి యెహోయాకీము, ఈయన కూడా ఎవరు? యోషియా కుమారుడే. అర్థమైందా? తర్వాత మనం చూడగలిగితే 24వ వచనం చూద్దాం. 24వ వచనం మనం చూడగలిగితే, యెహోవా సెలవిచ్చినది ఏమనగా, యూదారాజైన యెహోయాకీము కుమారుడగు కొన్యా. కొన్యా అంటే ఎవరు? యెహోయాకీను అని వస్తుంది కదా, ఆయనే అన్నమాట కొన్యా అంటే. అంటే వారికి పెట్టిన మరొక పేరు అన్నమాట ఇదంతా కూడా. ఓకేనా? కొన్యా అని రాయబడింది చూడండి. అంటే ఈ కొన్యా అనే అతను నెక్స్ట్ రాజుగా ఉన్నాడు. అంటే యోషియాకు పుట్టిన నలుగురు కుమారులలో ముగ్గురు కుమారులు పరిపాలన చేశారు. ఈ విషయం మీకు తెలియాలి. యోషియాకు పుట్టిన నలుగురు కుమారులలో యాక్చువల్గా ఎలా వచ్చేది అని అంటే, ఒక రాజు తర్వాత ఆ రాజుకు పుట్టిన ఇంకో రాజు, ఆ రాజు తర్వాత ఆ రాజుకు పుట్టిన ఇంకొక రాజు, అలా లైన్గా వచ్చేది. కానీ యోషియా విషయంలో అలా జరగలేదు. అర్థమైందా? యోషియా విషయంలో ఏం జరిగిందంటే, యోషియా కుమారుడు షల్లూము లేదా యెహోయాహాజు పరిపాలన చేశాడు. ఆ తర్వాత యోషియా కుమారుడే యాక్చువల్గా ఎవరు పరిపాలన చేయాలి? యెహోయాహాజు కుమారుడు పరిపాలన చేయాలి. ఆయన కాకుండా మళ్ళీ యోషియా కుమారుడే యెహోయాకీము పరిపాలన చేశాడు. మళ్ళీ ఆ తర్వాత యెహోయాకీము కుమారుడు చేశాడు, యోషియా కుమారుడు చేయలా, యెహోయాకీము కుమారుడు చేశాడు. ఆయన పేరే యెహోయాకీను లేదా కొన్యా. అర్థమైందా? తర్వాత మనం ఆలోచిస్తే సిద్కియా అనే ఆయన కూడా ఎవరు? సిద్కియా ఆయన కూడా యోషియా కుమారుడు. ఇందాక చదువుకున్నాం, యోషియా కుమారులు నలుగురులో ఎవరెవరు ఉన్నారు? యెహోయాహాజు ఉన్నాడు, నలుగురులో యెహోయాకీము ఉన్నాడు, నలుగురులో సిద్కియా కూడా ఉన్నాడు. అర్థమైందా? అంటే యోషియాకు పుట్టిన నలుగురు కుమారులలో ముగ్గురు రాజ్య పరిపాలన చేశారు. ఈ కొన్యా ఒక్కడే, మధ్యలో వచ్చిన ఈ కొన్యా ఒక్కడే యెహోయాకీము కుమారుడు. కానీ ఆ తర్వాత కాలంలో ఇక వాళ్ళ కుమారుడు ఇక రాజుగా లేరు. ఎందుకంటే దేవుడు చెప్పేశాడు, ఇక మీరు చెరలోకి వెళ్ళిపోతారు, ఇక మీరు చెరలోకి వెళ్ళిపోతారు. చూడండి, మనం 28వ వచనాన్ని చదువుకుందాం ఒకసారి. 28వ వచనం, దేశమునకు వారు తిరిగిరారు, కొన్యా అను ఇతడు హేయమైన ఓటికుండ వంటి వాడా, పనికి మాలిన ఘటమా, అతడును అతని సంతానము విసరివేయబడి తామెరుగని దేశములోనికి ఏల త్రోయబడిరి. దేశమా దేశమా దేశమా, యెహోవా మాట వినుము, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, సంతానహీనుడనియు తమ దినములలో వర్ధిల్లని వాడనియు ఈ మనుషుని గురించి రాయబడి అతని సంతానములో ఎవడునూ వర్ధిల్లడు, వారిలో ఎవడును. చూసారా, ఈ యొకన్య లేదా యెహోయాకీను కుమారుడికి రాజు అవల. మళ్ళీ ఎవరయ్యారు రాజు? సిద్కియా అయ్యాడు. అర్థమైందా? రాజు ఎవరయ్యారు? సిద్కియా అయ్యాడు. సిద్కియా ఈయన కుమారుడు కాదు. ఎవరు కుమారుడైనా? యోషియా కుమారుడు. అందుకని ఇక దావీదు సింహాసనం మీద ఇట్లా లైన్గా ఒక కుమారుడు తర్వాత ఇంకో కుమారుడు పరిపాలన చేయటం ఇక లేదబ్బాయి, ఇతనితో స్టాప్ అయిపోయింది అని చెప్తున్నాడు అనమాట. చూడండి, ఎవడునూ వర్ధిల్లడు, వారిలో ఎవడునూ దావీదు సింహాసనమందు కూర్చుండడు, ఇక మీదట ఎవడునూ యూదాలో రాజుగా ఉండడు. ఇక మీదట సంతానం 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 అనేది ఎవడు కూడా ఇక రాజుగా ఉండడు. అలాగని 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 ఎప్పటికీ రాజ్యపాలన ఉండదు అని దాని అర్థమైతే కాదు. దావీదు సంతానంలో నుంచి వచ్చిన వాడు నిరంతరము రాజ్య పరిపాలన చేస్తాడు. కాకపోతే అప్పటి వరకు అది స్టాప్ అయింది. తర్వాత యేసు ప్రభు దగ్గర నుంచి అది కంటిన్యూ అయింది. ఆ విషయం కూడా ఇందులో ప్రస్తావించాడు. 23వ అధ్యాయం మనం చూడగలిగితే 5వ వచనం చూద్దాం. 23వ అధ్యాయం 5వ వచనంలో యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబోవు దినములలో నేను దావీదునకు నీతి చిగురు పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు రాజ్యము జరిగించును, భూమి మీద నీతి న్యాయమును జరిగించును. అతని దినములలో యూదా రక్షణనందును, ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును, యెహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టుదురు. చూసారా? అంటే దావీదు సంతానం నుండే మరొక రాజు రాబోతున్నాడు, ఆయన పేరు నీతి చిగురు. ఇదిగో ఆ నీతి చిగురు రాజ్య పరిపాలన చేస్తాడు, జ్ఞానంతో చేస్తాడు, నెమ్మది పొందుతారు ప్రజలు, నీతి న్యాయాలు జరిగిస్తాడు అని యేసు ప్రభు పరిపాలన గురించి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. చూడండి, బైబిల్ ఎంత గొప్పదో చూడండి అసలు.
బైబిల్ ఎంత గొప్పది, ఫ్యూచర్ చెప్పింది బైబిల్. ఫ్యూచర్ చెప్పిన ఏ గ్రంథం లేదు. అర్థమైందా? ఫ్యూచర్, ఒకరి కాలం తర్వాత ఏ కాలంలో ఏం జరగబోతుందో ఫ్యూచర్ చెప్పిన గ్రంథం బైబిల్. అంత గొప్పది బైబిల్. కనుక రాబోయే రోజుల్లో, రాబోయే దినాల్లో ఇదిగో నీతి చిగురు రాజ్య పరిపాలన చేస్తున్న యేసు ప్రభు గురించినటువంటి ప్రస్తావన. ఇలా ఒకే అధ్యాయంలో 22వ అధ్యాయంలో నలుగురు రాజుల గురించినటువంటి ప్రస్తావన వచ్చింది. 23వ అధ్యాయంలో మనం చూడగలిగితే యేసుక్రీస్తు వారి గురించిన ప్రస్తావన వచ్చింది. ఓకేనా? ఇందులో మరొక విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. అదేంటి అని అంటే 22వ అధ్యాయములో 10వ వచనాన్ని మనం ఆలోచన చేయగలిగితే 22వ అధ్యాయము 10వ వచనంలో ఏమని రాయబడిందండి? చనిపోయిన వాని గూర్చి ఎడవద్దు, వాని గూర్చి అంగలార్చవద్దు, వెళ్ళిపోవచున్న వాని గూర్చి బహురోదనము చేయుడి, వాడు ఇకను తిరిగి రాడు, తన జన్మభూమిని చూడడు అని రాయబడింది. అర్థమైందా? ఇక్కడ ఈ చనిపోయిన వాడు ఎవడు, వెళ్ళిపోవచున్నవాడు ఎవడు? అర్థమైందా? చనిపోయిన వాడు ఎవడు, వెళ్ళిపోవచున్న వాడు ఎవడు? వెళ్ళిపోవచున్న వాడి కోసం ఏడవమంటున్నాడు, వెళ్ళిపోవచున్న వాని కోసం ఏడవమంటున్నాడు. ఇదిగో చనిపోయిన వాని గూర్చి అంగలార్చవద్దు అంటున్నాడు, వెళ్ళిపోయిన వాని గూర్చి ఏడవమంటున్నాడు, వాని గూర్చి అంగలార్చమంటున్నాడు. ఇదిగో వాడు వెళ్ళి ఇక తిరిగి రాడు అని అంటున్నాడు. ప్రియమైన దేవుని వల్లరా, ఈ చనిపోయింది ఎవరు, వెళ్ళిపోయింది ఎవరు అని మనం ఆలోచిస్తే ఏమండి, ఈ కిందనే రాయబడింది ఒకసారి మనం చదువుకుందాం. 11వ వచనంలో తన తండ్రి అయిన యోషియాకు ప్రతిగా ఏలినవాడై ఈ స్థలములో నుండి వెళ్ళిపోయిన యూదారాజైన యోషియా కుమారుడగు షల్లూమును గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఎవరి గురించి సెలవిస్తున్నాడట? షల్లూమును గూర్చి సెలవిస్తున్నాడు. అంటే షల్లూము అనేవాడు వెళ్ళిపోబోచున్నాడు. అర్థమైందా? షల్లూము అనేవాడు ఏమవుతున్నాడు? వెళ్ళిపోబోతున్నాడు. వెళ్ళిపోబోతున్న వాడి గురించి అంగలార్చండి, చనిపోయిన వాని గురించి అంగలార్చవద్దు అన్నాడు. చనిపోయింది ఎవరు? యోషియా. ఈయనకు ముందు చనిపోయింది ఎవరు? యోషియా. ఇందా చదువుకున్నాం కదా, ఒకసారి వెళ్దాం అక్కడికి. రాజులు 2వ గ్రంథం ఒకసారి మనం చూడగలిగితే చూద్దాం. రాజులు 2వ గ్రంథము 23వ అధ్యాయము. రాజులు 2వ గ్రంథము 23వ అధ్యాయం మనం చూడగలిగితే ఈయన చనిపోయిన విషయం కూడా ఇందాక చదువుకున్న విషయమే మళ్ళీ ఒకసారి చదువుకుందాం.
8 చూద్దాం, 28 చూద్దాం, 28 చూద్దాం. ఏమండి, యోషియా చేసిన ఇతర కార్యములు గూర్చియు అతడు చేసిన దాన్ని అంతటిని గూర్చియు యూదారాజుల వృత్తాంతముల గ్రంథమందు రాయబడి ఉన్నది. అతని దినముల యందు ఐగుప్తు రాజైన, చూడండి, ఐగుప్తు రాజైన ఫరోనెకో అష్షూరు రాజుతో యుద్ధము చేయుటకై యూఫ్రటీసు నది దగ్గరకు వెళ్ళుచుండగా, ఈ ఐగుప్తు రాజు అష్షూరు రాజుతో యుద్ధం చేయాలని యూఫ్రటీసు నది దగ్గరికి వెళ్తున్నాడట. అలా వెళ్ళుచుండగా తన్ను ఎదుర్కొన వచ్చిన రాజైన యోషియాను మెగిద్దో దగ్గర కనుగొని అతన్ని చంపెను. యోషియా చాలా మంచి రాజండి. యోషియా అనే అతను చాలా మంచి రాజు. అయితే అతను కూడా ఇదిగో అతన్ని చంపేయటం జరిగింది. అతన్ని చంపెను. అతని సేవకులు ఏం చేశారు ఇప్పుడు చదవండి. అతని సేవకులు అతని శవమును రథం మీద ఉంచి మెగిద్దో నుండి యెరూషలేమునకు తీసుకొని వచ్చి అతని సమాధి యందు పాతిపెట్టిరి. అప్పుడు దేశపు జనులు యోషియా కుమారుడైన యెహోయాహాజును తీసుకొని, అంటే షెల్లూము, నెక్స్ట్ రాజు ఎవరు? యెహోయాహాజు. అంటే అక్కడ ఏమని రాయబడింది యిర్మీయా గ్రంథంలో? షెల్లూము అని. యెహోయాహాజును తీసుకొని అతనికి పట్టాభిషేకము చేసి అతని తండ్రికి మారుగా అతన్ని రాజుగా ఉంచిరి. అంటే ఇతను చనిపోయాడు. ఎవరు చనిపోయారు? యోషియా చనిపోయాడు. అర్థమైందా? యోషియా చనిపోయాడు. యోషియా చనిపోయిన తర్వాత ఎవరు రాజయ్యారు? యెహోయాహాజు లేదా షల్లూము రాజు. ఇతని పరిస్థితి ఏంటి అంటారా? ఇతను ఏమయ్యాడు అని అంటే, ఇతను చూడండి ఏమయ్యాడో రాయబడింది అక్కడ 31వ వచనంలో. యెహోయాహాజు ఏలన ఆరంభించినప్పుడు 23 ఏండ్ల వాడి యెరూషలేములో 3 మాసాలు, చాలా కాలం పరిపాలన చేశాడు. ఎన్ని మాసాలట? 3 మాసాలంటే 3 నెలలు ఏలెను. అతని తల్లి లిబ్నా ఊరి వాడైన ఇర్మియా కుమార్తెయగు హమోటులు. ఇతడు తన పితరులు చేసినంతటి ప్రకారం యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. ఇతడు యెరూషలేములో ఏలుబడి చేయకుండా, ఎక్కడ యెరూషలేములో ఏలుబడి చేయలేదట. చేయకుండా ఏమయ్యాడు? ఫరోనెకే హమాతు దేశమందున్న రిబ్లా పట్టణమందు అతన్ని బంధకములలో ఉంచాడు. ఫరోనెకే ఏం చేశాడట? ఫరోనెకే ఏం చేశాడట? అతన్ని రిబ్లాలో బంధకముగా ఉంచాడట. చూడండి, రిబ్లా అంటే ఐగుప్తు ప్రాంతం అన్నమాట అది. అందులో ఇతన్ని బందీ చేసేసాడు. అంటే 3 నెలలు ఉన్నాడు, ఆడికి వెళ్ళిపోయాడు, అతన్ని తీసుకెళ్ళిపోయాడు ఫరోనికే. ఆ ఫరోనికే యోషియాను కూడా చంపాడు. ఆ ఫరోనికే యోషియాను కూడా చంపాడు. ఆ ఫరోనికే అతని కుమారుడైన షల్లూమును కూడా, యెహోయాహాజును కూడా ఏం చేస్తున్నాడు? తీసుకెళ్ళిపోయాడు. రిబ్లా అంటే ఐగుప్తు ప్రాంతం ఏమంటే తీసుకెళ్ళిపోయాడు.
తీసుకెళ్ళిపోయిన తర్వాత దేశం మీద 50 మణుగుల వెండిని 2 మణుగుల బంగారమును పన్నుగా నిర్ణయించాడు. ఆ తర్వాత యోషియా కుమారుడైన ఎల్యాకీము, ఈయనెవరు? యెహోయాకీము. ఇందా చెప్పాను కదా, యెహోయాకీము. అతని తండ్రి అయిన యోషియా కుమారుగా రాజుగా నియమించి అతనికి యెహోయాకీమును పేరు పెట్టి యెహోయాహాజు ఐగుప్తు దేశమునకు కొనిపోగా అతడు అచ్చట మృతి నొందెను. యెహోయాహాజు ఎక్కడ మృతి నొందాడు? ఐగుప్తుకు నాకు కొనిపోగా అతడు అచ్చట మృతి నొందాడు. పైన ఏమనుంది? యెహోయాహాజు. ఆ యెహోయాహాజు రిబ్లాలో తీసుకెళ్ళిపోయాడని ఉంది కదా. రిబ్లా అంటే అదే ఐగుప్తు దేశం అన్నమాట. ఐగుప్తు దేశంలోనే అతను ఏం చేశాడు? బంధించాడు. ఆ తర్వాత చివరికి అతని మరణం ఎక్కడ జరిగింది? ఐగుప్తులోనే జరిగింది. ఇప్పుడు ఆయన తండ్రి ఉన్నాడు కదా, యోషియా ఉన్నాడు కదా, అతను చనిపోయిన తర్వాత శవాన్ని ఏం చేశారు? యెరూషలేముకి తీసుకొచ్చారు. మొగిద్దో దగ్గర చనిపోతే అతని శవాన్ని ఏం చేశారు? మొగిద్దో దగ్గర చనిపోయిన అతన్ని శవాన్ని తీసుకొని యెరూషలేం తీసుకొచ్చారు. కానీ ఇతని శవం కూడా తిరిగి రాలా. ఇప్పుడు ఇది మైండ్లో పెట్టుకొని యిర్మీయా గ్రంథంలో రాయబడింది చదవండి ఒకసారి. యిర్మీయా గ్రంథము 22వ అధ్యాయం, ఇదంతా మైండ్లో పెట్టుకోండి. ఇప్పుడు 10వ వచనంలో రాయబడిన మాట చదవండి ఒకసారి. చనిపోయిన వాని గూర్చి ఏడవద్దు, ఎందుకంటే చనిపోయాడు కదా, మీరు ఏడిస్తే అతను ఏం తిరిగి వస్తాడా? తిరిగి రా. అప్పుడప్పుడు మనం కూడా అంటాం కదా, చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏడవ మాకమ్మ, ఎందుకమ్మా ఏడుస్తావు, నువ్వు ఎంత ఏడిస్తే మాత్రం ఆయన పలుకుతాడా చెప్పు అంటాం కదా మనం కూడా. అలాగా చనిపోయిన వాని గూర్చి ఏడవద్దు, వాని గూర్చి అంగలార్చవద్దు, వెళ్ళిపోవచున్న వాని గూర్చి. వెళ్ళిపోబోతున్నాడు ఎవరు? యెహోయాహాజు లేదా షెల్లూము. ఐగుప్తుకు తీసుకుని పోబోతున్నాడు. ఫరోనికో ఐగుప్తుకు తీసుకెళ్ళిపోబోతున్నాడు. వెళ్ళిపోవచున్న వాని గూర్చి బహు రోదనము చేయుడి. రోదన చేయండి, వెళ్ళిపోబోతున్నాడు వాడు, వెళ్ళిపోబోతున్నాడు, రోదనం చేయండి, వాడు ఇకను తిరిగి రాడు. ఇందా చదువుకున్నామా మనం? ఐగుప్తులోనే అతను ఏమయ్యాడు? మృతి నొందాడు. వాడిక తిరిగి రాడు, తన జన్మభూమి అయిన యెరూషలేమును చూడడు. అర్థమైందా? యెరూషలేము అంటే వాళ్ళు పుట్టింది పెరిగింది అక్కడే కదా ఏమండి. కనుక ఇక అక్కడికి తిరిగి రాడు అని అన్నాడు. అంటే ఇక్కడ చనిపోయింది యోషియా, వెళ్ళిపోచున్నవాడు ఎవరు?
యెహోయాహాజు లేదా షల్లూము. అందుకే కింద క్లియర్గా చెప్పేశాడు 11వ వచనంలో, తన తండ్రి అయిన యోషియాకు ప్రతిగా ఏలినవాడై ఈ స్థలములో నుండి వెళ్ళిపోయిన యూదారాజైన యోషియా కుమారుడగు షల్లూమును గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అతడు ఇక్కడికి తిరిగి రాడు, ఈ దేశం ఇక చూడక వారతని తీసుకుని పోయిన స్థలమందే అతడు చచ్చును. ఇందాక రెండో రాజు గ్రంథం అదేనా మనం చదువుకున్నాము. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అతను అక్కడే చనిపోయాడు అని చదువు. అదే దేవుడు కూడా ఇక్కడ రాయిస్తున్నాడు, యిర్మీయా ద్వారా రాయిస్తున్నాడు. బాబు వాడు వెళ్ళిపోతాడు, వాడి కోసం ఏడవండి. అర్థమైందా? ప్రియమైన దేవుని వల్లరా, నిజంగా బైబుల్ అనేది మనం వచనాలని ఎలా తీసుకోవచ్చు అంటే కొన్ని కొన్ని రూపకాలంకారంగా కూడా తీసుకోవచ్చు, తప్పులేదు. అర్థమైందా? కొన్ని కొన్ని మనం ఎలా తీసుకోవచ్చు, రూపకాలంకారం అంటే ఈ విషయాన్ని పోలుస్తూ మన శరీరం గురించి ఆత్మ గురించి కూడా చెప్పుకోవచ్చు మనం. అర్థమైందా? చనిపోతుంది ఏంటి చెప్పండి? ఈ శరీరము ఆత్మలో చనిపోతుంది ఏంటి? చనిపోతుంది ఏంటి? శరీరం. వెళ్ళిపోతుంది ఏంటి? ఆత్మ. అవునా కాదా? చనిపోతుంది శరీరం, వెళ్ళిపోతుంది ఆత్మ. రూపకాలంకారం అంటే జరిగిపోయిన ఆ విషయాన్ని రూపకాలంకారంగా మనం ఒకవేళ మాట్లాడుకోగలిగితే, చనిపోయింది శరీరం అయితే వెళ్ళిపోతుంది ఏంటి? ఆత్మ. వెళ్ళిపోయిన దానికోసం ఇప్పుడు జీవం లేని దీనికోసం ఏడవటం ఏమైనా ఉపయోగం ఉందా? అలాగని వెళ్ళిపోతున్న ఆత్మ కోసం ఏడిచిన ఉపయోగం ఏమీ లేదు. కానీ బాధపడుతుంది ఏంటిది? పాతాళంలోకి వెళ్ళిపోయి వేదనకరమైన స్థలంలో బాధపడుతుంది ఏంటి? ఆత్మ. అవునా? మనం ఏం చేస్తాం? శవం దగ్గర కూర్చొని ఏడుస్తాం, ఉపయోగం ఏమీ లేదు. దాన్ని తీసుకెళ్ళి కాల్ చేస్తారు, లేదంటే పూజ చేస్తారు. కానీ వెళ్ళిపోయి బాధపడుతుంది ఆత్మ. అర్థమైందా? దానికోసం బాధపడాలి. మరి దానికోసం బాధపడేవాడిని చూసి బాధపడాలి, అవునా కదా? బాధపడేవాడిని చూసి బాధపడమన్నాడా దేవుడు? నవ్వేవాడి దగ్గరికి వెళ్ళి నవ్వమన్నాడు, బాధపడేవాడి దగ్గర బాధపడమన్నాడు, అవునా కదా? నవ్వేవాడి దగ్గరికి వెళ్ళి బాధపడ్డావు అనుకో, రెండు బీగుతాడు. ఏడ్చేవాడి దగ్గరికి వెళ్ళి నవ్వావనుకో, ఇంకా రెండు ఎక్స్ట్రా బీగుతాడు. ఎందుకని? నేనేం చేస్తున్నాను, నువ్వేం చేస్తున్నావు అని. కనుక బాధపడేవాడి కోసం బాధపడాలా, నవ్వేవాడి దగ్గర నవ్వాలా. అలాగే జీవం లేని శవం దగ్గర ఏం చేస్తాము? జీవం వెళ్ళిపోయి బాధపడుతుంది. ఎక్కడ?
పాతాళంలో. అవునా? నిజంగా మీరు ఆలోచిస్తారా లేదా కానీ ఎవరైనా చనిపోయారంటే వెంటనే స్ట్రైక్ అయ్యేది ఏంటంటే ఆ శరీరం కాదు, అతను ఎక్కడికి వెళ్ళాడా అని ఆలోచిస్తాం. అర్థమైందా? అతను లేదా ఆమె ఎక్కడికి వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయాడు, అయ్యో ఏమైనా బాధలోకి వెళ్ళిపోయాడేమో కదా. దానికోసం బాధపడాలి. బాధపడిన ఉపయోగం ఏం లేదు, చెప్తున్నాను. అర్థమైందా? కనుక ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇలా మనం ఆలోచిస్తే చనిపోయిన వాని గురించి అంగలార్చవద్దు, వెళ్ళిపోవచ్చున్న వాని గురించి బహురోదనం చేయడు, ఎందుకంటే వాడికి జన్మభూమికి తిరిగి రాడు. అంటే అర్థం ఏంటి? ఆత్మ మళ్ళీ వస్తుందా శరీరాన్ని ధరించుకోవడానికి? యేసుప్రభు వచ్చినప్పుడు వస్తుంది, అది కాదు మామూలుగా వస్తుందా? రాదు కదా. అవునా? అది అన్నమాట సంగతి. కొన్ని కొన్ని విషయాలు మనం రూపకాలంకారంగా కూడా తీసుకోవచ్చు. అర్థమైందా? ఇప్పుడు యెషయా గ్రంథం 14వ అధ్యాయం ఉందనుకోండి, అక్కడ ఏమని రాయబడింది? ఎప్పుడు మనం దేని గురించి చెప్పుకుంటాం? మనం ఎప్పుడు అపవాదిగాడి గురించి చెప్పుకుంటాం, అవునా కాదా? వాడు ఆకాశమునకు ఎక్కిపోవాలని, నక్షత్రాలకు పైగా వాడు సింహాసనం వేసుకున్నాడని, ఇలా మనం ఎక్కువగా అపవాది గురించి మనం మాట్లాడుకుంటాం. కానీ అక్కడ రాయబడింది నెబుకద్నెజరు రాజు. అలాగని నెబుకద్నెజరు రాజు గురించే చెప్పడానికి దేవుడు అవన్నీ చెప్పలా. అర్థమైందా? అందులో రాయబడ్డ పరమార్థాన్ని మనం ఆలోచిస్తే నెబుకద్నెజరు రాజుతో, అర్థమైందా? నెబుకద్నెజరు రాజుతో అపవాది ఆలోచనలు ఎలాగున్నాయి అనేది కూడా దేవుడు అక్కడ తెలియజేశాడు. అది రూపకాలంకారం అంటారు వీటిని. ఈ రూపకాలంకారాలు అనేవి మనం తెలుసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ రూపకాలంకారం ఉపయోగించకూడదు. మళ్ళీ మీకు తెలిస్తే ఉపయోగించండి, లేకపోతే లేదు. కనెక్ట్ అవ్వాలా. మీరు రూపకాలంకారంగా ఏ వాక్యమైనా ఉపయోగించారు అంటే అది ఖచ్చితంగా ఏమవ్వాలి? కనెక్ట్ అవ్వాలి. మీకు అది కరెక్ట్గా సెట్ అయిపోవాలా. అర్థమైందా? అలా కాకుండా దేన్ని పడితే దాన్ని రూపకాలంకారంగా ఏ వాక్యం పడితే ఆ వాక్యం ఉపయోగించకూడదు మళ్ళీ. కనుక వాక్యం అది అనుభవంతో వస్తుంది, ఏదో మీరు చదువుకుంటూ వచ్చేది కాదు ఇది. అది చెప్తూ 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 ఉంటే అది చాలా బైబిల్ చదువుతూ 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 ఉంటే, ఎక్కువగా ధ్యానం చేస్తూ ఉంటే అది ఎక్స్పీరియన్స్ మీద ఏ విషయాన్ని రూపకాలంకారంగా ఉపయోగించవచ్చు, ఏ విషయం ఉపయోగించకూడదు ఏంటి అనేది ఇవన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఓకే, కనుక బైబిల్ అనేది చక్కగా ధ్యానం చేయాలి. ఇక్కడ చనిపోయింది ఎవరు? యోషియా. వెళ్ళిపోతుంది ఎవరు? యెహోయాహాజు, షల్లూము అని చక్కగా దేవుడు ఇక్కడ వివరంగా రాయించాడు. ఓకే, ప్రార్థన చేసుకుందాం.